వచనాన్ని చదవండి.
నీవు ప్రవేశించుచుండగానే నేను నిన్ను ఎదుర్కొనుటకై క్రింది పాతాళము నీ విషయమై కలవరపడుచున్నది.
నీవు ప్రవేశించుచుండగానే నిన్ను ఎదుర్కొనుటకై క్రింద పాతాళము నీ విషయమై కలవరపడుచున్నది.
అది నిన్ను చూసి ప్రేతలు రేపుచున్నది.
అది నిన్ను చూచి ప్రేతలను రేపుచున్నది.
భూమిలో పుట్టిన సమస్త శూరులను
భూమిలో పుట్టిన సమస్త శూరులను జనముల రాజులందరినీ వారి వారి సింహాసనముల మీద నుండి లేపుచున్నది.
జనులను వారి వారి సింహాసనముల మీద నుండి లేపుచున్నది. వారందరూ నిన్ను చూసి నీవును మావలే బలహీనుడవైతివా, నీవును మా బోటి వాడివైతివా, అందరూ నీ మహా నీ స్వరమండలమును స్వరమును పాతాళమున పడవేయబడెను.
వారందరూ నిన్ను చూచి నీవును మావలే బలహీనుడవైతివా, నీవును మా బోటివాడవైతివా. అందరూ నీ మహత్యమును నీ స్వరమండలమును స్వరమును పాతాళమున పడవేయబడను. కింద 15వ వచనము.
నీవు పాతాళమునకు నరకములో ఒక మూలకు త్రోయబడితివే.
నీవు పాతాళములో నరకములో ఒక మూలకు త్రోయబడితివి. చాలండి. ఈ యొక్క దూత పాతాళములో ఒక మూలకి త్రోయబడినట్టుగా బైబిల్లో మనము చూస్తున్నాం. ఈ నిజంగా ఈ దూత పాతాళానికి వెళ్ళిపోతుంటేనే పాతాళమే కలవర పడిపోతుందంట. ఏంటి, పరలోకములో దేవుని సింహాసనం దగ్గర కూర్చొని ఒక ప్రధాన దూతగా పేరు పొందిన ఈ దూతనే పాతాళానికి వస్తా ఉంటే పాతాళమే కలవరి పడిపోతా ఉందంట. పాతాళములో ఉన్న జనులందరూ కూడా, పాతాళములో ఉన్నటువంటి వారందరూ కూడా అంటున్నారంట, నీవును మా వలె బలహీనమైపోతివా, నీవును మా పోటివాడమైపోతివా, నువ్వు దేవుని పరలోకంలో ఉన్నప్పుడు దేవుని సింహాసనం ఎదుట నువ్వు పాట పాడుతుంటే, నువ్వు సంగీతం కొడుతుంటే, నువ్వు వాయిద్యం వాయిస్తా ఉంటే, నువ్వు స్తుతిస్తా ఉంటే ఒక రెండు వైకుంఠముగా మారిపోయేదే. ఎందుకు ఈ రీతిగా మార్చబడ్డావు? నువ్వు మా వలె బలహీనుడవైపోయావా? నువ్వు మా పోటివాడవైపోయావా? నీవు మా వలె పాపము చేసావా? ఈ పాతాళములోనికి నువ్వెందుకు రావలసింది? నువ్వు ఇక్కడికి రావడానికి నీకు అవకాశం, ఇక్కడికి రావడానికి అంతగా నువ్వు చేసినటువంటి తప్పు ఏమిటి? ఇక్కడికి పాతాళములోనికి నువ్వు వచ్చేవాడు కాదు కదా, నువ్వు ఎందుకు వస్తా ఉన్నావు? కారణమే పాతాళములోనికి ఆ దేవదూత పడద్రోయబడిన కారణం ఏంటంటే తన మనసులో గర్వించినందుకే, తన మనసులో పాపమును ఉంచుకున్నందుకే ఆ దేవదూత పాతాళములోనికి వెళ్ళిపోయిందంట. హల్లెలూయా. ఆ దేవదూతను చూసి పాతాళమే కలవరపడిపోయిందంట, పాతాళమే వణికిపోతుందంట. ఈ దేవదూత, దేవుని దగ్గర ఉన్న ఈ దేవదూత పాతాళములోనికి రావడం ఏంటి? ఈ దేవదూత దేవునికి ప్రధానమైన దూత కదా. ఈ దేవదూత దేవుని ఎదుట ఎంతో మంచి రైట్ హ్యాండ్ గా ఉన్న దేవదూత కదా. ఈ దూత ఎందుకు పడిపోయింది? కారణం ఏంటంటే తన పాపమే తనను పాతాళములోనికి పడవేసిందంట. హల్లెలూయా. అదే కాకుండా తన అనుసరులుగా మార్చబడిన కొందరు దేవదూతలు కూడా తనతో పాటు పాపము చేసి దేవుని విడిచిపెట్టిన ఆ దేవదూతలు కూడా దేవుడు మందలి చీకటి బిలములోనికి త్రోసివేశాడని రెండో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనములో మనము చూస్తాము. రెండో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాము. రెండో పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము. దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి తీర్పుకు కావలి ఉంచుటకు వారిని అప్పగించెను. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, దేవదూతలు పాపము చేసిరి కనుక, దేవదూతలు పాపము చేసిరి కనుక ప్రధాన దూత పాపము చేసినందువలన పాతాళములో పడద్రోయబడిందని యెషయా ప్రవక్తకు దేవుడు చెప్పాడు, మనము చదివాం. అయితే దేవుని యొక్క ప్రధాన దూత అయినటువంటి అనుసరులుగా కొందరు దేవదూతలు ఆ దూతకు సపోర్టుగా వెళ్ళినటువంటి దూతలు కూడా తనతో పాటు కలిసి పాపము చేశారు. కనుకనే దేవుడు దేవదూతలు కూడా విడిచిపెట్టకుండగా, పాపము చేసిన దేవదూతలు కూడా విడిచిపెట్టకుండగా దేవుడు పాతాళ లోకమందలి కటిక చీకటిలోనికి వారిని దేవుడు పంపించాడని బైబిల్ చెప్తున్న మాట. పరలోకములో ఉన్న దేవదూతలే పాపము చేస్తే పాతాళములోనికి దేవుడు పంపించాడే. భూమి మీద ఉన్నటువంటి మనిషి పాపము చేస్తే పాతాళానికి పోడు అనుకోవడానికి కారణం ఏంటి? పాతాళం అంటే పాతాళాన్ని దేవుడు సృష్టించింది. పరలోకములో ప్రధాన దూతగా ఉండి గర్వించి అహంకారముగా ప్రవర్తించిన ఆ దూత కోసం, ఆ దూత అనుచరుల కోసమే ఆ పాతాళాన్ని దేవుడు సృష్టించాడు. వారి కోసమే పాతాళము. కానీ ఇదిగో భూమి మీద పుట్టిన వారి కోసం పాతాళము కాదు. భూమి మీద పుట్టిన వారు కూడా పాపము చేస్తే మీ పాపమే మిమ్మల్ని పట్టుకొని పాతాళములోనికి వెళ్ళిపోతారు. హల్లెలూయా. వాళ్ళ యొక్క ఆత్మ పాతాళములోనికి వెళ్ళిపోతుందని కూడా బైబిల్ చెప్తున్నటువంటి మాట. పాతాళములో ఎవరుంటారో తెలుసా? గనులైన వారు పాతాళములో ఉన్నారంట, రాజులైన వారు పాతాళములో ఉన్నారంట. గొప్ప గొప్ప వారి కోసము పాతాళము నోరు తెరుచుకొని ఎదురు చూస్తుందని కూడా బైబిల్ చెప్తున్న మాట. యెషయా గ్రంథము చదవండి. యెషయా గ్రంథం 5వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథము 5వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాము.
కావున నా ప్రజలు జ్ఞానం లేకయే చెరపట్టబోవుచున్నారు.
కావున నా ప్రజలు జ్ఞానము లేకయే చెరపట్టబోవుచున్నారు.
వారిలో గనులైన వారు నిరాహారులుగా సామాన్యులు దప్పిచేత జ్వరపీడితులగుదురు.
వారిలో గనులైన వారు నిరాహారులుగా ఉన్నారు. సామాన్యులు దప్పి చేత జ్వరపీడితులగుదురు.
అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని
అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకొని అపరిమితముగా తన నోరు తెరచుచున్నది.
పరిమితముగా తన నోరు తెరుచుచున్నది. వారిలో గనులను సామాన్యులను ఘోష చేయువారును హర్షించువారును పడిపోవుదురు.
వారిలో గనులును సామాన్యులను ఘోష చేయువారును హర్షించువారును పడిపోవుదురు. హల్లెలూయా.
పాతాళమంట ఘనులైన వారి కోసము, సామాన్యులైన వారి కోసము, గొప్ప వారి కోసము ఆశ పెట్టుకొని ఉన్నదంట. ఎందుకో తెలుసా? ఘనులైన వారు, ధనవంతులుగా ఉన్నవారు, పేరు ప్రఖ్యాతి కలిగినటువంటి వారు, ఆస్తి ఐశ్వర్యాలు, వెండి బంగారు కలిగినటువంటి వారు, దేవుడితో మాకు అవసరం లేదు, దేవుడు అంటే మాకు అవసరం లేదు, మా డబ్బే మమ్మల్ని కాపాడుతుంది, మా ఐశ్వర్యమే మమ్మల్ని కాపాడుతుంది, మాకున్న హోదనే మమ్మల్ని కాపాడుతుంది, మాకున్న పలుకుబడే మమ్మల్ని కాపాడుతుందని దేవుని విడిచిపెట్టి డబ్బు మీద, ధనము మీద, ఐశ్వర్యం మీద, ఆస్తుల మీద ఆధారపడి దేవుని విడిచిపెట్టి జీవించి డబ్బుని నమ్ముకొని బ్రతికి చనిపోయినటువంటి వారు ఎందరో, ఎంతమంది లేరు, చాలా మంది ఉన్నారు. అయితే పాతాళములో, పాతాళమంట ఘనులైన వారి కోసం, సామాన్యులైన వారి కోసము, గొప్ప వారి కోసము పాతాళము నోరు తెరుచుకొని ఆశ పెట్టుకొని ఉన్నదంట. హల్లెలూయా. పాపము చేసే వారి కోసం పాతాళం ఆశ పెట్టుకొని ఉన్నదంట. పాపము చేసే వారిని పాతాళము పట్టుకుంటదని యోబు గ్రంథంలో 24వ అధ్యాయము 19వ వచనంలో రాయబడిన మాట చదవండి. యోబు గ్రంథము 24వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాము. యోబు గ్రంథం 24వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాము. అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచునీళ్ళు ఎగిసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. పాతాళం ఎవరిని పట్టుకుంటదంట? పాపము చేసిన వారిని పట్టుకుంటది. పాపము చేసిన వారిని పట్టుకుంటది కానీ పరిశుద్ధంగా ఉన్న వారిని పట్టుకోదని బైబిల్ చెప్తున్నటువంటి మాట. పాతాళములోనికి ఏది వెళుతుందో తెలుసా? ఆత్మ వెళ్ళిపోతుంది. ప్రతి మనిషిలో మూడు ఉంటాయి. ప్రతి మనిషిలో మూడు ఉంటాయి. ఒకటి ఏంటంటే శరీరం, రెండవది ప్రాణం, మూడవది ఆత్మ. శరీరం నువ్వు చనిపోతే మట్టిలో కలిసిపోతుంది, ప్రాణము దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. నిజంగా దేవుని ఆత్మ కూడా దేవుని దగ్గరికే వెళ్ళిపోవాలి. కానీ పాపము చేసి చనిపోయే ఆత్మ పాతాళములోనికి వెళ్ళిపోతుంది. పరిశుద్ధంగా ఉండి దేవుని నమ్ముకున్నటువంటి ఆత్మ పరదైసులోనికి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. పాపము చేసిన వారిని ఎవరు పట్టుకుంటారంట? పాతాళమే పట్టుకుంటదంట. వారి పాపమే వారిని పట్టుకొనడని సంఖ్యాకాండములో చూసాం. వారి పాపమే వారు పట్టుకునేదే కాకుండా పాపము చేసిన వారిని పాతాళము పట్టేస్తదంట. ఎవరు పట్టేయరు కానీ పాతాళమే పట్టేస్తదంట. ఎందుకో తెలుసా? ఏ బిడ్డ పాపము చేస్తా ఉందా అని పాతాళము వారి కోసము నోరు తెరుచుకొని ఉన్నదంట. పాతాళములో మందలు మందలుగా ఉన్నారంట. Praise the lord, హల్లెలూయా. పాతాళములో మందలు మందలుగా కీర్తన గ్రంథము బైబిల్లో మనం చూస్తే కీర్తన గ్రంథము.